దంతాలు మెరవాలంటే ఇంతకు మించిన అద్భుతమైన Easy Tip మీకు దొరకదు. ముత్యాల్లాంటి పలువరస ముఖానికి ఎంతో అందాన్నిస్తుంది. ముఖ సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తుంది. ఇది అందరికీ తెలుసు. కానీ చాలామంది పళ్ళు అంత అందంగా మెరవ్వు. చాలామందికి నోరు తెరవాలంటే భయం. తమ గారపట్టిన పళ్ళు ఎదుటివారికి ఎక్కడ కనపడతాయో అని. మరికొంతమంది నవ్వాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. అందమైన చిరునవ్వుకి పచ్చగా మారిన పళ్ళు ఇబ్బందిగా మారుతూ ఉంటాయి. పొద్దున్నే బాత్రూంలో దూరి టూత్పేస్ట్లు పెట్టి గంటల తరబడి రుద్దినా పళ్లపై పాచి అలాగే ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. తెలుసున్న వాళ్ళు సలహాలిస్తారు, కాస్త బ్రష్ సరిగ్గా చేసుకోవచ్చు కదా. తెలియని వాళ్ళు వెనక్క మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలాంటి సమస్యలకు డెంటల్ డాక్టర్ దగ్గరకు పరిగెత్తుకు వెళ్లాలా అంటే సమస్య ఇంతవరకు అయితే అక్కర్లేదు. ఈ సమస్యకు పరిష్కారం ఇంట్లోనే లభిస్తుంది. ఏం చేస్తే దంతాలు మిలమిలా మెరుస్తాయో చూడండి మరి. ఇప్పుడు చెప్పబోయేవి వింటే ఇంత చిన్నవా అనిపిస్తాయి, కానీ అద్భుతంగా పనిచేస్తాయి. టెస్ట్ చేసి ప్రూవ్ చేశారు కాబట్టే ట్రై చేయండి. దంతాలు ఎప్పుడూ తళత్తళలాడుతూ ఉండాలంటే అరటిపండు, స్ట్రాబెర్రీలు వాడితే సరి. ఇవి దంతాలకు న్యాచురల్ వైట్నర్స్గా పనిచేస్తాయని తేల్చారు. మొదటిగా స్ట్రాబెర్రీలతో ఎలా పళ్ళని మెరిపించచ్చో చూద్దాం. పండిన స్ట్రాబెర్రీలను పేస్టులా చేసి అందులో టూత్ బ్రష్ని ముంచి దంతాలను శుభ్రం చేసుకోవచ్చు. ఇలా 2 వారాలు చేస్తే దంతాలు మిలమిలా మెరిసిపోతాయి. అయితే దంత నిపుణులు మాత్రం స్ట్రాబెర్రీ పండుని ఎంచుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి అంటున్నారు. ఎందుకంటే స్ట్రాబెర్రీల్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. దీని పేస్ట్ రూపంలో దంతాలపై నేరుగా అప్లై చేయడం వల్ల దృఢంగా ఉండే దంతాల పైభాగం దెబ్బతినే ప్రమాదం ఉందట. పైగా ఈ పండులో మాలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. స్ట్రాబెర్రీలు బాగా పండే కొద్దీ ఈ యాసిడ్ మరింత చిక్కగా తయారవుతుంది. ఇది సిట్రిక్ యాసిడ్ కన్నా శక్తివంతంగా ఉంటుంది. అందుకే ఈ పండుతో చేసిన పేస్టును కాకుండా స్ట్రాబెర్రీలతోనే దంతాల పై భాగంపై రుద్దుకోవాలని దంత నిపుణులు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల దంతాల పైనున్న మరకలు పోతాయి, కానీ ఈ మచ్చలకు కారణమైన మాలిక్యూల్స్ మాత్రం ఇవి నిర్మూలించలేవు. కేవలం దంతాల పై భాగాన్ని మెరిసేట్టు చేస్తాయి. అందుకే స్ట్రాబెర్రీలు దంతాలను మెరిసేట్టు చేసే సున్నితమైన, శక్తివంతమైన న్యాచురల్ వైట్నర్ అని చెప్తారు. ఇంకా అరటిపండు తొక్కతో అరటిపండులో ఉండే పొటాషియం, మెగ్నీషియం, మ్యాంగనీస్ దంతాలపై ఉన్న మచ్చలను పోగొడతాయి. బాగా పండిన అరటిపండు తొక్కను తీసుకుని దానికి అంటుకుని ఉండే పదార్థంతో దంతాలను 2 నిమిషాల పాటు రుద్దుకోవాలి. ఇలా 3 వారాలు చేసిన తర్వాత దంతాలు తెల్లగా మెరిసిపోతాయి. దంతాల పైనుండే మచ్చలు పోతాయి. అయితే ఎనామిల్ లోపలికంటా ఇది పోదు. కేవలం దంతాలకు వైట్నర్గానే అరటిపండు తొక్కలోని పదార్థాలు ఉపయోగపడతాయి. మన శరీరంపై ఉన్న మృత చర్మాన్ని తొలగించినట్టే దంతాలపైనున్న మచ్చలను ఈ పండ్ల సాయంతో తొలగిస్తున్నామన్నమాట. ఇప్పుడు ఇంకో చిన్న చిట్కా. పళ్ళు తెల్లగా మెరవాలంటే రోజూ బ్రషింగ్ అయ్యాక ఓ చిన్న చిట్కా పాటిస్తే చాలు. ఒక గిన్నెలో తాజా నిమ్మకాయను పిండి రసాన్ని తీయాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసి బ్రషింగ్ అయ్యాక ఆ రసాన్ని 2 సార్లు నోట్లో పోసుకుని ఓ 2 నిమిషాల పాటు పుక్కిలించి ఊసేయాలి. ఇలా ఒక వారం పాటు చేస్తే పళ్ళు తళతళా మెరవడం ఖాయం.